ఒకసారి స్వాగతం. వెస్ట్ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల డిఏ చెల్లింపుల మీద నిన్న ఐదు రెండు రెండు వేల ఇరవై ఆరున సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు, దాని ప్రభావం మీద నిన్న వీడియో పెట్టాను. సాధారణంగా నేను గ్రూపులలో నేను పెట్టిన వీడియోలు సాధారణంగా షేర్ చేయను. ఆటోమేటిక్గా చూస్తారు, మనం ప్రతిసారి ఆ డిస్టర్బెన్స్ ఉంటుంది గ్రూప్స్లో అని. అయితే నిన్న చాలా ఇంపార్టెంట్ జడ్జిమెంట్ ఇది అని చెప్పి చాలామందికి షేర్ చేశాను. సరే, రెస్పాన్స్ కూడా బాగానే వచ్చింది. అయితే ఒక సీనియర్ మిత్రులు ఒక వెబ్సైట్ రాసిన సేమ్ తీర్పు గురించి ఒక వెబ్సైట్ రాసింది. అంటే మామూలుగా జనరల్గా ఈ సుప్రీంకోర్టు తీర్పులు, కోర్టు తీర్పులలో ఇంపార్టెంట్ విషయాలు ఉన్నప్పుడు లైవ్ లా అని ఇట్లా చాలా వెబ్సైట్లు ఉన్నాయి. అందులో తీర్పు పాఠాన్ని ఒక లింక్గా పెడుతూ ఆ తీర్పుని విశ్లేషిస్తారు. ఒక వెబ్సైట్ పంపించారు నాకు ఆ లింకు. అందులో ఏమని ఉందంటే, హైకోర్టు రెండు వేల ఇరవై రెండులో తీర్పిచ్చినప్పుడు వెస్ట్ బెంగాల్ ఉద్యోగులకి డిఏ చెల్లింపు అనేది ఫండమెంటల్ రైట్, ప్రాథమిక హక్కు, ప్రాథమిక రాజ్యాంగ హక్కు అని చెప్పింది. అయితే సుప్రీంకోర్టు ప్రాథమిక హక్కుగా గుర్తించడానికి నిరాకరించింది. పేమెంట్లు చేయటం అనేది రాష్ట్ర ప్రభుత్వ ఇష్టాయిష్టాలకి వదిలేసింది. కాబట్టి D A is not a fundamental right, Supreme Court judgment on five two two thousand twenty six అని ఒక వెబ్సైట్లో పెట్టారు. అది నాకు ఫార్వర్డ్ చేశారు వారు. సరే, చాలా మంచి పని చేశారు అనిపించింది. నేను తప్పు పెట్టానా వీడియో ఏదన్నా, నేను సుప్రీంకోర్టు తీర్పు తప్పు చే అనలైజ్ చేశానా అని కొంత భయపడ్డా, బాధపడ్డా. నిద్రపట్టలేదు. సరే, రెండున్నరకు ఎప్పుడో లేచి కూర్చుని అసలు తీర్పులో ఏముంది మళ్ళీ ఒకసారి చదువుదామని చదివా. ఈ తీర్పులో నిజానికి డిఏ చెల్లింపు నిజంగా ప్రభుత్వం ఇంటెన్షనల్గా డిలే చేసిందా, డిఏ చెల్లించాల్సిందేనా, దీని మార్పులు చేర్పులు చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుందా, ఆర్థిక భారం వల్ల ఇవి డిలే చేస్తే ప్రశ్నించకూడదా, అసలు ప్రాథమిక హక్కా కాదా డిఏ చెల్లింపు, ఇట్లా అనేక రకాలైన ప్రశ్నలు సుప్రీంకోర్టు తనకు తానే వేసుకుని వాటికి క్యాట్లోనో హైకోర్టులోనో జరిగిన డిస్కషన్లు, దానికి సంబంధించి అనేక హైకోర్టులలో సుప్రీంకోర్టులో ఉన్న వివిధ రకాలైన కోర్టులని ఉటంకిస్తూ ఆ తీర్పులలో ఏముంది అనేది ఉటంకించింది. నూట ఇరవై నాలుగు పేజీల ఈ జడ్జిమెంట్లో para number fifty six page నూట పద్దెనిమిదిలో D A D A is fundamental right అని క్వశ్చన్ పెట్టి సుప్రీంకోర్టు దానికి రిప్లై ఇచ్చింది. ఇది కొంచెం ఇంగ్లీష్ చదువుతాను, ఎందుకంటే యాజ్ it is ఆ వెబ్సైట్ వాళ్ళకు కూడా నేను పంపించాను. In terms of the impounded judgment of High Court held that payment of D A was a facet of Article twenty-one of Constitution of India before this court. However, opposing parties have jointly agreed that none will press that question either way. That being the accepted position, we need not give any finding thereon and leave the question open to be decided in an appropriate case అని అన్నారు. అంటే ఈ అంశంలో అసలు ప్రాథమికమైన హక్కు ఏంటి, హక్కు అంటే ఏంటి, ఈ రెండింటికి ఉన్న తేడా అనేది మనకు తెలిస్తే అర్థం. ఫండమెంటల్ రైట్స్లో రాజ్యాంగం కల్పించిన హక్కు, right to equality, right to freedom, ఇవన్నీ ఉన్నాయి. వీటిల్లో ఏది మార్చాలన్నా రాజ్యాంగాన్ని పార్లమెంటులో సవరించాల్సి ఉంటుంది. దేశంలో ఉన్న ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ the రాష్ట్ర ప్రభుత్వాలు దాన్ని ఆమోదించాల్సి ఉంటుంది. ఇట్లా కొన్ని రూల్స్ ఉన్నాయి, కొన్ని పార్లమెంటే చేయొచ్చు, ఇట్లా కొన్ని అంశాలు ఉన్నాయి. హక్కు అంటే ఏంటి మరి? న్యాయబద్ధమైన చట్టబద్ధమైన హక్కు. ఈ చట్టం చేసేది ఎవరు? పార్లమెంటు లేదా ఆయా రాష్ట్ర ప్రభుత్వాల లెజిస్లేటర్. ఈ హక్కు న్యాయబద్ధ సమీక్షకి లోబడి ఉంటుంది. అంటే మీకు హక్కు ఉంది, ఈ హక్కుని మార్చే హక్కు రాష్ట్ర ప్రభుత్వం యొక్క, కేంద్ర ప్రభుత్వం యొక్క పార్లమెంటుకో లేకపోతే అసెంబ్లీలకో ఉంటుంది. అది న్యాయ సమీక్షకి లోబడి ఉంటుంది. నిన్న నేను పెట్టిన హెడ్డింగు డిఏ అనేది ఉద్యోగి హక్కు, ప్రాథమిక హక్కు, ఫండమెంటల్ రైట్ అనలా మనం. ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం చెబుతుంది? పేజీ నెంబర్ నూట పద్దెనిమిదిలో para number fifty six of that జడ్జిమెంట్లో ఏం చెప్పింది? అసలు డిఏ చెల్లింపు హక్కా కాదా అనేది మీరు నిర్ణయించండి. ఈ పర్టికులర్ కేసులో డిఏ చెల్లించాలా అక్కర్లేదా అని అంశం తప్ప డిఏ ప్రాథమిక హక్కా కాదా అనేది అసలు డిస్కషన్ పాయింట్ కాదు ఇక్కడ. కాబట్టి డిఏ చెల్లించాలా అక్కర్లేదా, అది మా హక్కా కాదా చెప్పండి అని అంటే డిఏ హక్కే. గౌరవప్రదంగా ఉద్యోగి జీవించడానికి కావలసిన సౌకర్యాలు, ఇన్ఫ్లేషన్ను బట్టి చేయాల్సిన డిఏ మార్పులు చేర్పులు ఉద్యోగికి ఇవ్వాల్సిన హక్కు ఉద్యోగికి ఉంది అని చెప్పాం. ప్రాథమిక హక్కు అని చెప్పాల.
పైగా సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఈ విషయంలో ఇరు పార్టీలు, ఆ పక్క లాయరు ఈ పక్క లాయరు కూడా ప్రాథమిక హక్కాన్ని తేల్చమని ఎవరూ ఒత్తిడి చేయటం లేదు కాబట్టి ఏ కేసులో ఫండమెంటల్ కేసులు ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఆ పర్టికులర్ కేసులో ఈ డిస్కషన్ జరగాలి, కానీ ఇక్కడ డిస్కషన్ ఎందుకు? ఈ డిస్కషన్ పర్టికులర్ కేసు డిఏ చెల్లింపు గురించి. డిఏ చెల్లింపు అనేది ఉద్యోగుల హక్కే. ఆర్థిక కారణాలు సాకుగా చూపుతూ ఏళ్ల తరబడి డిఏ ఆపటం అనేది చట్టబద్ధంగా కరెక్ట్ కాదు. Revision of pay and allowances two thousand nine లో మీరు All India Consumer Price Index ప్రకారం డిఏ డిసైడ్ చేసి చెల్లిస్తానని ఒకరికి ఒక రకంగా ఒకరికి ఒక రకంగా చెల్లించటం కుదరదు. మీరు చేసింది మీరు ఫ్రేమ్ చేసుకున్న రూల్స్కే విరుద్ధం అని చెబుతూ delay is unreasonable, unexplained and unequitable ఈ కామెంట్లు చేసింది. రాష్ట్ర ప్రభుత్వం డిఏ చెల్లింపులని డిలే ఎందుకు చేస్తుంది? దానికి ఏమైనా సరైన కారణం ఉందా? సరైన కారణాన్ని మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలరా? కాబట్టి ఇది కరెక్ట్ కాదు. Delay is said to reflect acquiescence and waiver of the right. ఉద్యోగి యొక్క హై హక్కుని తోసిరాజనే విధంగా డిలే జరుగుతుంది కాబట్టి ఇది కరెక్ట్ కాదు అని కామెంట్ చేసింది. Also, were not the employees pressing the remedies available to them relentlessly? ఎడతెగకుండా అనేక రకాల మార్గాలను ఈ సమస్య పరిష్కారం కోసం వాళ్ళందరూ ట్రై చేసిన తర్వాత ఈ దశకు వచ్చింది కేసు. పైగా ఇంకొక పేజీలో చూడండి, page number fifty nine, para number fifty nine, page one twenty వన్లో ఏం రాసింది? D A is legally enforceable right that has accrued in favour of the employees of State of West Bengal. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి న్యాయబద్ధంగా లభించే హక్కు అది డిఏ చెల్లింపు అనేది. ఇందులో ఇంకొక అంశం కూడా మనం డిస్కస్ చేసుకోవాలి. ఏంటి అని అంటే పదహారు ఐదు రెండు వేల ఇరవై ఐదులో సుప్రీంకోర్టు ఇంటీరియం డైరెక్షన్ ఇస్తూ twenty five percent of the pending డిఏని చెల్లిస్తూ ఇరవై ఐదు రెండు వేల ఇరవై రెండు నాడు హైకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేయాలి, ఆరు వారాల లోపల ఈ twenty five percent payment release చేయండి అని చెప్పి.
ఇప్పుడు పే చేశారా పే చేయలేదా అనే అంశాలలోకి వెళ్లకుండా, ఒకవేళ వాళ్ళకి పే చేసి ఉంటే మీరు దాన్ని ఏం రికవరీ చేయొద్దు, అట్లా పక్కన పెట్టండి. అయితే మీ ఆర్థిక స్థితిని ఇందులోకి కారణంగా చూపించొద్దు. పైగా సుప్రీంకోర్టు చరిత్రలో ఒక రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన అంశాల మీద పది వారాల్లో అమలు చేయండి, నెల రోజుల్లో అమలు చేయండి, రెండు నెలల్లో అమలు చేయండి అన్న అంశం కాకుండా ఒక సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి, ఇద్దరు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులు retired, Controller and Auditor General of ఇండియాతో ఒక కమిటీ వేసి ఆరు మూడు రెండు వేల ఇరవై ఆరు లోపల మీరు అమౌంట్ ఎంత బాకీ ఉందో ఏంటి అనేది డిసైడ్ చేసి ముప్పై ఒకటి మూడు లోపల వాళ్ళకి ఎప్పుడు పే చేస్తారో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లు మీరు డిసైడ్ చేసిన తర్వాత, రాష్ట్ర ప్రభుత్వంతో నిర్ణయించిన తర్వాత ఈ కమిటీ నిర్ణయించాలి, రాష్ట్ర ప్రభుత్వం కాదు. రాష్ట్ర ప్రభుత్వం తనకున్న బాధలేయో ఈ కమిటీకి చెప్పుకుంటే ఈ కమిటీ నిర్ణయిస్తుంది. ఆ పేమెంట్ కూడా థర్టీ వన్ త్రీ లోపల అయిపోవాలి, తర్వాత సుప్రీంకోర్టుకి నివేదిక సమర్పించాలి అని చెప్పింది. ఈ రకంగా సుప్రీంకోర్టు ఉద్యోగుల విషయంలో ఉద్యోగులకు ఒక తీర్పిచ్చి తీర్పుని అమలు చేయాలన్న విషయంలో ఒక కమిటీ ఏర్పాటు చేసి రిటైర్డ్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఆధ్వర్యంలో చేయటం చాలా అసాధారణమైన విషయం, అసాధారణమైన విషయం. అయితే మీడియా సోషల్ మీడియాలో ఉండి యూట్యూబ్లు నడుపుతున్న ఇన్ఫ్లుయెన్సర్లుగా పనిచేస్తే మనం కూడా మీడియాని విమర్శించాల్సి వస్తుంది. ఏంటి అని అంటే, ఏమన్నా వీళ్ళు క్లెయిమ్ చేసేది ఫండమెంటల్ రైట్ కాదన్నారా? ఏమన్నాడు? లీగల్లీ ఎన్ఫోర్సబుల్ రైట్ అన్న పదం వాడారు. ఈ పదాలు నూట ఇరవై నాలుగు పేజీలు రెండు సార్లు చదివి ఏ పేరాల్లో ఏముంది అందులో అని చెప్పి ఈ మీడియా ఎవరిది, ఎవరు ఓనరు, ఎవరు నడుపుతున్నారు అని వెరిఫై చేసుకోవాల్సిన నికృష్టమైన పని మనకు పడింది. ఎందుకనంటే రాజకీయ పార్టీలు సోషల్ మీడియాను నడుపుతున్నాయి కాబట్టి. నిజం ఏం జరుగుతుంది అనంటే, నేను ఈ ఈ చదవగలిగిన కెపాసిటీ ఉంది, వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసుకోగలరు అన్న వాళ్ళకి చాలామందికి ఈ జడ్జిమెంట్ పంపించాను. తరువాత ఈ జడ్జిమెంట్ డిస్కస్ చేసుకున్నాక నాకు ఈ జడ్జిమెంట్ కాపీ పంపిన ఒక రిటైర్డ్ ఉన్నతాధికారి గారితో నేను రెండు మూడు సార్లు మాట్లాడాను. ఈ పేరాల ఇట్లా ఉంది, ఈ పేరాల ఇట్లా ఉంది అని డిస్కషన్ చేసుకున్నాను. ఇంత జరిగిన తర్వాత ఈ వెబ్సైట్ ఇట్లా అబద్ధాలు రాస్తే ప్రాథమిక హక్కు కాదు. ఈ విషయంలో నేను ఈ కామెంట్ చేయదలుచుకోలే. దాంట్లో ఏం చేయాలనుకుంటున్నాం? ముందు అసలు డిఏ పే చేయండి, మీరు కమిటీ వేస్తున్నాను, లీగల్ లీగల్ హక్కు అది, వాళ్ళకి న్యాయపరంగా లభించిన హక్కు అని చెప్పిన తర్వాత ఫండమెంటల్ రైట్ కాదన్నాడు. రాష్ట్ర ప్రభుత్వం ఇష్టం ఉన్నాడు, ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు అని అన్నాడు అని ఒక వెబ్సైట్ రాస్తే మనం మీడియాని ఏమర్థం చేసుకోవాలి? ఎందుకు ఇలా రాసి ఉంటారు? ఎవరు చెప్తే రాసి ఉంటారు? ఓ అంశం. నిన్న ఇంకొక చాలామంది చేసిన కామెంట్ ఏంటంటే, సార్ పద్దెనిమిది నెలలది కరోనా పీరియడ్లో ఉన్న అంశం మీద ఇదే లీగల్ కేసులు ఫైట్ చేస్తే బాగుంటుంది అని అని చెప్పారు. అయితే ఇవి ఆల్ ఇండియా నాయకత్వాలు తీసుకోవాలి, అది చేస్తే ఈ ఈ లీగల్ బ్యాటిల్ చాలా బాగా జరిగింది కాబట్టి ఇది ఇంప్లిమెంట్ అయ్యేలాగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. పద్దెనిమిది నెలల గురించి కూడా ఈ లీగల్ పాయింట్లను ఎక్స్ప్లోర్ చేస్తా లీగల్ బ్యాటిల్ చేస్తే బాగానే ఉంటుంది. అందులో ఈ తీర్పులో ఒక ప్రధానమైన అంశం ఏమి చెప్పారు అని అంటే, రాష్ట్ర ప్రభుత్వాలు తమ తమ ఆర్థిక కారణాలని కారణంగా చూపిస్తూ ఉద్యోగికి లభిస్తున్న లీగల్ ఎన్ఫోర్సబుల్ రైట్ని కాదనే హక్కు లేదు అని చాలా కేటగారికల్గా చెప్పారు. నా పీక కోసినా సరే డిఏ ఇవ్వలేను, వెస్ట్ బెంగాల్ చీఫ్ మినిస్టర్ అన్నారు, పీక కోసినా డిఏ ఇవ్వను, డబ్బులు ఎక్కడున్నాయి, నన్ను పిక్కు తినండి అని ఒక ఆయన. ఇంకొక ఆయన ఏమన్నారు, నేను ఇంప్లిమెంట్ చేయను, ఏం కోర్టు నన్ను అరెస్ట్ చేసి జైల్లో పెడుతుందా? ఉద్యోగుల పట్ల వివిధ రా రాజకీయ పార్టీలు ఎక్సా వైయా జడ్డా అని తీసేయండి, చెప్తున్న మాటలు ఇవి. రిటైర్ అయిపోయిన తర్వాత రెండేళ్ల వరకు మనం దాచుకున్న జీపీఎఫ్ను కూడా ఇవ్వకుండా ఆపుతున్న రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్న రోజుల్లో, వ్యవస్థలని మేనేజ్ చేస్తారన్న అనుమానాలు కలుగుతున్న రోజుల్లో ఒక మంచి తీర్పు వస్తే మీడియా ఇలా ప్రచారం చేసింది, అసలు ఉద్యోగులు ఓడిపోయారని ఒక కమిటీ వేసి థర్టీ ఫస్ట్ మార్చి లోపల డబ్బులు పే చేసేలాగా చూడండి, కొన్ని ఇన్స్టాల్మెంట్లుగా నిర్ణయించి అని సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత ఉద్యోగులు ఓడిపోయారు ఈ కేసులో అని రాస్తుంది అని అంటే వాళ్ళ సునకానందం మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ అంశంలో మీడియా కంటే కూడా తీర్పులు మనకు మనం ఎక్కువ చదువుకోవటమే అవసరం. ఎందుకనంటే ఎక్స్ప్లెనేషన్ చెప్పేటప్పుడు లేదు దాన్ని అనలైజ్ చేసేటప్పుడు, విశ్లేషణ చేసేటప్పుడు కరెక్టా కాదా అని ఒకటికి రెండు సార్లు చేసుకునే చెప్తాం. ఎందుకు నూట ఇరవై నాలుగు పేజీలని ఓ పది నిమిషాలు పన్నెండు నిమిషాల్లో లేదు పదిహేను నిమిషాల్లో చెప్పాల్సిన ఉంటాం. బ్రీఫ్ ఎబ్రిడ్జ్ చేసుకోండి, ఏది చెప్పాలి ఏది చెప్పకూడదని.
ఎన్ఫోర్స్ ఫండమెంటల్ రైటు రైట్కి, లీగల్ రైట్కి, ఎన్ఫోర్సబుల్ రైట్కి ఉన్న తేడా కామన్ ఉద్యోగికి ఏమర్థం అవుతుంది సార్? అరియర్స్ ఎప్పుడు ఇస్తారో చెప్పండి, పే చేస్తారా లేదా థర్టీ వన్ త్రీ లోపల? నేను చాలాసార్లు చెప్పుంటా, మా seventy eight point two case B S N L కేసులో డిఓటి సెక్రటరీ సుప్రీంకోర్టుకు వచ్చి హాజరు కావాల్సి ఉంటుంది అని సుప్రీంకోర్టు చెప్పి ఇప్పటికి రెండేళ్ళు అయింది, ఇంతవరకు పే కాల. దాంట్లో ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున పాస్ అయిన పార్లమెంటులోని వ్యాలిడేషన్ ఆఫ్ పెన్షన్ యాక్ట్ కూడా ఉపయోగించిన క్యాట్ సిమ్లా తీసి పక్కన పారే, నేను అసలు పిటిషనే అడ్మిట్ చేయటం లేదని. దేశ చరిత్రలో ఫస్ట్ టైం ఈ ఈ వ్యాలిడేషన్ యాక్ట్ వచ్చిన తర్వాత దాన్ని ఉపయోగించుకుని డిలే చేయాలని ప్రభుత్వం చేస్తే ప్రభుత్వం ఫెయిల్ అయిన సంఘటన అది. అయినా ఇంప్లి ఇంకా ఇంప్లిమెంట్ కాలా. కాబట్టి ఇది ఇంప్లిమెంట్ కాదు సార్, ఎప్పుడవుతుంది అని అంటే, లీగల్ కేసులు ఈ కేసులు చూసిన వ్యక్తిగా, చదువుతూ ఎప్పుడన్నా ఇంపార్టెంట్ కేసులు వస్తే దాన్ని అనలైజ్ చేసుకుంటున్న వ్యక్తిగా, ఒక కమిటీని సుప్రీంకోర్టు ఏర్పాటు చేసి దీని ఇంప్లిమెంటేషన్ని మీరు పర్యవేక్షించండి అనటమే అసాధారణం. అందుకే అందుకే ఈ తీర్పు చాలా చారిత్రాత్మకమని నిన్న చాలా మందికి పంపించింది. అందుకే చూద్దాం థర్టీ వన్ త్రీ లోపల ఇంప్లిమెంట్ కాదా, ఏమేమి ఇప్పుడు ఇప్పుడు అసలు ఉద్యోగస్తులు ఓడిపోయారని ప్రచారం ఆల్రెడీ బిగిన్ చేశారు కదా. ఐదో తారీఖు తీర్పు వచ్చింది, ఆరో తారీఖు వెబ్సైట్లో ఇది రాసేశారు కదా. వెబ్సైట్లో రాసినంత మాత్రాన ఉద్యోగులు ఓడిపోయారా గెలిచారా అన్న సంగతి సుప్రీంకోర్టు తీర్పు చెబుతుంది. రేపు అమలు చేయాలి కదా, ఒక కమిటీ ముందు వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ చెప్పుకోవాలి కదా. దానికి ఏమేమి ఎత్తులేస్తారు, సుప్రీంకోర్టు వేసిన కమిటీ ముందు కూడా ఎత్తులు వేయగలరా అనేది మనం చూస్తాం కదా, డిస్కస్ చేసుకుందాం.